నెల్లూరు నగరంలోని స్థానిక వనం తోపు సెంటర్ నందు సికిందర్ కేఫ్ ఎదురుగా అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా ఎస్ స్క్వేర్ యూనిసెక్స్ సెలూన్ ఘనంగా ప్రారంభించారు. Hair cutting professional hair dresser Hyderabad నందు ఇరవై సంవత్సరాలు అనుభవం కలిగి విఎస్ అకాడమీ జాబిదాబి ట్రైనింగ్ పొంది తమ సేవలను నెల్లూరు ప్రజలకు అందించాలని సదుద్దేశంతో హెయిర్ కటింగ్, స్ట్రైట్నింగ్, కలరింగ్ తదితర యువతకు ఆకర్షించేటువంటి హెయిర్ కలర్స్ ప్రత్యేకమైన కాంబో ఆఫర్ను ఏర్పాటు చేసి నూతన వరవడితో ఎస్ స్క్వేర్ యూనిసెక్స్ సెలూన్ ఘనంగా ప్రారంభించినట్లు కార్యనిర్వాహకులు కిరణ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున తమ ఎస్ స్క్వేర్ యూనిసెక్స్ సెలూన్ సేవలను నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. ప్రత్యేకంగా ప్రారంభోత్సవం సందర్భంగా కాంబో ఆఫర్లను కూడా ఏర్పాటు చేసినట్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో శ్రీధర్, వీరన్న, ఢిల్లీ చక్రవర్తి నందు, వంశీ, కామేష్, ఎస్ స్క్వేర్ యూనిట్ సెలూన్ సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నా పేరు కిరణ్. నేను గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. నేను ఈరోజు నెల్లూరులో మన వనంతోప్ సెంటర్లో చాలా గ్రాండ్గా ఎస్ స్క్వేర్ యూనిసెక్స్ సెలూన్ open చేశాను. నేను హైదరాబాద్లో విఎస్ అకాడమీ, అలాగే జాబీద్ హబీబ్లో ట్రైనింగ్ తీసి ప్రొఫెషనల్ హెయిర్ డ్రెస్సర్గా అయ్యి చాలా దగ్గరలో ప్రొఫెషనల్గా చేసి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తోని ఈరోజు ఈ షాప్ పెట్టడం జరిగింది. లేడీస్కి కూడా సపరేట్గా యూనిసెక్స్ సెలూన్లోన ఈ విధంగా మనము డెమో చేయడం జరిగింది. లేడీస్కి సపరేట్గా ఉంటుంది.
అంటే సపరేట్ క్యాబిన్ ఏర్పాటు చేశారు.
క్యాబిన్ ఏర్పాటు చేస్తున్నాం.
ఓకే.
లేడీస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా.
ఓకే, స్టూడెంట్స్కి ఏమన్నా ఆఫర్లు ఇవ్వాలా తెలుసుకున్నారా?
ఈరోజు ఖచ్చితంగా ఏ స్టూడెంట్స్ ఈ సెవెన్ టీవీ వీడియో తీసుకొస్తే వాళ్ళకి fifteen percent fifteen one five percent discount ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర cutting, shaving one one double nine చేయబడుతుంది.
కలరు స్ట్రైట్నింగ్కి వాటికి ఏమైనా ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
దేనికైనా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడుతుంది, అది వన్ మంత్. అలాగే మేము లేడీస్ హెయిర్ డ్రెస్సర్గా ఎన్నో సంవత్సరాల నుంచి చేసి లేడీస్ హెయిర్ డ్రెస్సర్గా కూడా చేశాను. కాబట్టి మీకు తెలియజేయనిది ఏమనగా Botox, straightening, hair spa, keratin ఇవన్నీ కార్య మా దగ్గర ఉంటాయి. సంప్రదించండి, ఒకసారి రండి, చూడండి.
సో ఫర్దర్ ఎంక్వైరీకి మీ కాంటాక్ట్ నెంబర్ అండి?
Nine six seven six one three one seven eight five ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఈ ఆఫర్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది మీకు మీ దగ్గర?
వన్ మంత్ ప్రజెంట్ ఉంటుంది. తర్వాత ఎక్స్చేంజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చకపోతే వంద మందికి చెప్పండి.
మీరు ఇప్పుడు ఎస్ స్క్వేర్ వచ్చారు కదా, సో యూనిసెక్స్.
ఎస్ స్క్వేర్ యూనిసెక్స్ సెలూన్కి వచ్చాను.
సో మీరు కటింగ్ చేయించుకున్నారు, ఎలా ఉంది అంటే?
చాలా బాగా చేశారు.
సో మీకు మహానగరాలకు ధీటుగా వీళ్ళు పెద్ద షోరూమ్ లాగా పెట్టున్నారు ఇక్కడ. సో ప్రైస్ విషయానికైతే ఎంత తీసుకున్నారు?
ప్రైజ్ చాలా తక్కువ.
ఎంత?
Cutting, shaving one ninety nine rupees.
One ninety nine rupees. Okay okay అదే బయట అయితే మనకి ఎంత ఛార్జ్ చేస్తారండి minimum?
చాలా Two fifty three hundred దాకా ఛార్జ్ చేస్తారు.
సో రీజనబుల్ ప్రైస్గా ఇక్కడ చాలా అందరికీ అందుబాటు ధరల్లో చేస్తున్నారు.
అవును.
మీ పేరండి?
శ్రీను నా పేరు.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.